నేను ఇవాళ నుంచి మొదలు JB news viewers అందరికీ నమస్తే. నేను సిపిఐ రామకృష్ణ, శేరిలింగంపల్లి మండల కార్యదర్శి. గత నైంటీ ఫోర్ నుంచి నాకు ఈ తమ్మడికుంట చెరువు గురించి తెలుసు. తమ్మడికుంట చెరువు నైంటీ ఫోర్లో చాలా పెద్ద ఎత్తున, అంటే ఇరవై తొమ్మిది ఎకరాలకు సంబంధించినటువంటి తమ్మడికుంట చెరువు. అటు సైడ్ చూస్తే వరిచేల వరిసేన్లు ఉండే, అటు సైడ్ వరిసేన్లు ఉండే, ఇటు సే ఇటు కొన్ని బావులు ఉండే. ఆ తర్వాత ఈ ఎన్ కన్వెన్షన్ అసలు లేకుండే, ఎన్ కన్వెన్షన్ అసలు లేకుండే. హైటెక్ సిటీ ఎప్పుడైతే కట్టారో, హైటెక్ సిటీ కట్టిన సందర్భంలో ఈ ఎన్ కన్వెన్షన్ను నిర్మాణం చేయడం జరిగింది. అయితే పూర్తిగా ఎన్ కన్వెన్షన్ అనేది తమ్మడికుంట చెరువులోనే మూడు ఎకరాలకు పైనే ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. నిజంగా ఈరోజు హైడ్రాను ఏర్పాటు చేసినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ ఎన్ కన్వెన్షన్ను కూల్చివేయాలని చెప్పి అప్పుడు ఉన్నటువంటి సీఎం కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. కానీ లోపల లోపల అసలు ఏం జరిగిందో ఎట్లనో కానీ మళ్ళీ దాని ముఖాన ఉడక అంటే అటు సైడ్ ఉడక రావడం ముఖం చాటేశారు. గత ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి ప్రభుత్వం ఇటు రావడమే బంద్ చేశారు. అంటే లోపల లోపల ఏవో లోకాయుక్త జరిగిందని చెప్పి ప్రజలు ఆ రోజు అనుకున్నారు. కానీ ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రా సంస్థను ఏర్పాటు చేసి ఎక్కడైతే అన్యాక్రాంతమైనవో చెరువులు, నాలాలు, కుంటలు వీటన్నిటిని కబ్జా నుంచి విడిపించాలని చెప్పి పెద్ద దృఢ సంకల్పంతో మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి హైడ్రా నిన్నైతే ఈ శేరిలింగంపల్లికి సంబంధించినటువంటి కొంతమంది ప్రముఖులు సిపిఎం, సిపిఐ, అదేవిధంగా పాత్రికేయులు, దిశ పేపర్కు సంబంధించిన వాళ్ళు, ఎన్ ఆంధ్రజ్యోతి పేపర్కు సంబంధించిన వాళ్ళు, ఆంధ్రజ్యోతికి పేపర్ న్యూస్కి సంబంధించిన వాళ్ళు, ఇట్లా అనేక మంది వీటిపైన కథను కథలు కథలుగా ప్రచురణ చేయడం జరిగింది. దాని అనంతరం ఈరోజు చూస్తే హైడ్రా ఉక్కుపాదాన్ని మోపి ఈరోజు నేలమట్టం చేసినటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా చూడండి, ఎప్పుడైనా నిజం నిజంనే గెలుస్తుంది కాబట్టి చూడండి ఎంత ఘోరం. ఒక చెరువు ఆనుకొని ఉంటుంది, చెరువు నీళ్ళు దానికి ఆనుకొని ఉంటాయండి. చెరువు నీళ్ళు అంటే అక్కడ కట్టలాగా కట్టేసారు వాళ్ళు గట్టిగా గ్రానైట్ తోటి. అంటే నిజంగా చూడండి, ఇక్కడ చూడండి అట్లా ఎట్లా కట్టేసి చూడండి, అంత అంత ఘోరంగా కట్టేసి నీళ్ళను అటు పోకుండా స్టాండర్డ్గా కాంక్రీట్ వేసి కట్టడం జరిగింది. నేను కనిపిస్తున్నా కానీ స్టాండర్డ్గా కట్టడం జరిగింది. అంటే నీళ్ళు అటు సైడ్ పోకుండా ఇది చెరువు. <clears throat> నిజంగా చెరువు ఉండడం వల్ల మరో బెంగళూరు మన హైదరాబాద్ సిటీ కాకుండా ఉంటుందని చెప్పి మనం భావించాలి. నిజంగా ఈరోజు చెరువులు, నాలాలు, కుంటలు బెంగళూరులో అన్యాక్రాంతం అయినందుకే అక్కడ అండర్ గ్రౌండ్ వాటర్ తగ్గిపోయి వాటర్ లేక నానా ఇబ్బందులు పడి అక్కడ బెంగళూరులో ఇబ్బంది పడ్డారు. మరో బెంగళూరు కాకుండా మన హైదరాబాద్ మహానగరాన్ని మనం కాపాడుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ IT రంగం IT రంగం ఉన్నటువంటి ఏరియాలో మంచినీటి కొరత లేకుండా చూడాలంటే నిజంగా చెరువులను చెరువులను కాపాడుకోవాలి, కుంటలను కాపాడుకోవాలి, నాలాలను కాపాడుకోవాలి. ఈరోజు పడుతున్నటువంటి వర్షాలు, ఆ వర్షపు నీరు నాలాల ద్వారా చెరువులకు, కుంటలకు చేరుకొని భూగర్భ జలాలు పైకి వచ్చే విధంగా ప్రయత్నాలు జరగాలని చెప్పి నిజంగా హైడ్రా ఎవరికి లొంగకుండా, ఎవరికి తలొగ్గకుండా ఈరోజు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం కొనసాగించాలని చెప్పి కోరుతా ఉన్నాం. జై భీమ్, జై జై భీమ్.